హైవ్యూర్స్, కొద్ది నెలల క్రితం హైదరాబాద్లో ఈ రాడిసన్ హోటల్లో ఫుడ్డింగ్ పబ్ ఏది ఉండే, అందులో నీహారిక నాగబాబు కూతురు, ఆమె మిగతా వాళ్ళు కొంతమంది. ఆ రోజు ఉగాది. పోలీసులు వెళ్ళారు, రైడ్స్ చేశారు, కొంతమంది దగ్గర శాంపిల్స్ తీసుకున్నారు, కొంతమంది దగ్గర వచ్చేసి నార్మల్గా వదిలేస్తున్నారు. ఇటువంటి మూమెంట్లో కుషిత అని చెప్పేసి హీరోయిన్ చేస్తుంది కదా, ఆమె ఒక వీడియో రిలీజ్ చేసింది. మేము సీజింగ్ బజ్జీలు తినడానికి ఆడికి వెళ్ళాము అని చెప్పేసి. ఈ డ్రగ్స్ ఏదో అంటున్నారు, అవన్నీ అసలు మాకే సంబంధం, మాకు తెలియదు. నేను అక్కడికి చీజింగ్ బజ్జీలు తినడానికి వెళ్ళాను. అప్పటి నుంచి బజ్జీలు పాప అని చెప్పేసి ఆమెకు పేరు, లక్కీలు ప్రమోషన్ రావాల్సి వచ్చింది, చేస్తుంది. అండ్ ఆ తర్వాత వేణుస్వామి అనే అతను వచ్చేసి నువ్వు ఫేమస్ అవుతావు అని ఎప్పుడో చెప్పాను, అందుకే అయింది అని అంటే, అదేంటి నేను ఫేమస్ అయ్యింది ఈ ఇష్యూ తర్వాత అని అంటున్నాడు. అసలు అతను నాకు తెలిసింది కానీ ఇదంతా కూడా ఈ ఇష్యూ తర్వాత అవటానికి ముందు కదా చెప్పాల్సింది అతను. సో ఉన్నదాన్ని వాడుకోవటంలో ఎక్స్పర్ట్ అన్నట్టుకున్నాడు ఆయన. మరి ఏపీలో కూడా జగన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు అని అంటున్నాడు, కొంతమంది అవుతాడు ఏంటి, అవడు కదా. సో ఇలా ప్రచారం చేసుకుని పలుచుకుని కరెక్ట్ కదని చెప్పేసి ఆమె చెప్పింది. ఒక లిటిల్ బి వదిలేండి. ఇప్పుడు నేనేమంటున్నానంటే, ఆషీరాయ్ అని మన తెలుగులో రెండు సినిమాలు ఏమో యాక్ట్ చేసిందంట, ఆమె కన్నడలో కూడా చాలా సినిమాలు యాక్ట్ చేసిందంట. ఆమె ఇప్పుడు ఏమంటుంది, నేను ఆడపిల్లని, నాకు సపోర్ట్ చేయండి, నాకు అండగా నిలబడండి, అక్కడ జరుగుతుంది రేవ్ పార్టీ అనే విషయం నాకు తెలియదు, అసలు రేవ్ పార్టీ ఏంటంటే నాకు తెలియదు, అక్కడ బర్త్డే పార్టీ జరుగుతుంది రమ్ముని వాసు అని చెప్పాడు. పార్టీ మెయిన్ అతనే కదా బర్త్డే, సో వాసు అని చెప్తే నేను వెళ్ళా. ఈలోపు పోలీసులు వచ్చారు, శాంపిల్స్ కలెక్ట్ చేసుకున్నారు, రేవ్ పార్టీ అన్నారు. నేను షాకు. అదేమంటే మొత్తం ముప్పై మంది మహిళలు, అందులో ఇరవై ఐదు మంది యువతులు, ఐదుగురు పెద్దవాళ్ళు అంటున్నారు. నాకు hema ఎప్పటి నుంచో తెలుసు, hema నాకు అక్కడ ఉన్నారో లేదో నేను నాకు చూడలేదు నేను అని అంటుంది మరి. సో సింపుల్గా వీడియోకి ఇంట్రెస్ట్ చూడండి. మనం ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు ఎందుకు ఏంటి అక్కడ ఏం జరుగుతుంది ఏంటి క్రాస్ చెక్ చేసుకునే కదా వెళ్తాం. పలానా వాళ్ళు పిలిచిన బ్లైండ్గా అయితే వెళ్ళాం కదా. చిన్నపిల్లలు కూడా ఆలోచించి వెళ్తారు కదా, అమ్మ ఎక్కడికి వెళ్తున్నావు, నాన్న ఎక్కడికి వెళ్తున్నావు, అరే అన్న ఎక్కడికి వెళ్తున్నారా మనం అడిగే కదా వెళ్తారు. సో చిన్నపిల్లలు అంత క్లారిటీతో ఉంటే పెద్దవాళ్ళు సిటీ అవుట్స్కర్ట్స్, అది గెస్ట్ హౌస్ ఫామ్ హౌస్ జరుగుతున్న పార్టీ, జనాలు చూసి తండో తండోను బైక్ రోడ్ మ్యూజిక్ సౌండ్స్ హడావుడి నడుస్తుంది, అది బర్త్డే పార్టీ అని చెప్పేసి ఈమె వెళ్ళిందట. పోనీ లోపలికి వెళ్ళు, హడావుడి మొత్తం చూస్తే అక్కడ నీకు కనిపించాలి కదా, ఒరే నేను ఏదో తేడా ఉందిరా నువ్వు బయటికి రావాలి రాలా. ఆషీరాయ్ మరలా అమ్మాయి అట, పాపమట, సపోర్ట్ చేయాలట. ఏంటో అసలు నేను వెళ్ళింది బజ్జీల కోసం, అక్కడ ఈ డ్రగ్స్ తీసుకున్న వాళ్ళు మాకు తెలియదు, మా సంబంధం లేదు అని ఆ కుషితని అమ్మాయి చెప్పటం కానీ, ఇది నేను బర్త్డే పార్టీ అనుకుని వెళ్ళాను, అసలు అక్కడ జనాలు ఏంటో వాళ్ళు ఏం చేస్తారో నాకు తెలియదు అని చెప్పేసి ఆశీర్వాద్ చెప్పటం కానీ, ఇవన్నీ కూడా సినిమా వాళ్ళకే చెల్లుతాయి. ఎందుకంటే వాళ్ళు ఏం చెప్పినా జనాలు నమ్ముతారని అనుకుంటా ఉంటారు. లేదా నిజంగానే పాపం వాళ్ళు అంత అమాయకులే ఉండాలి. ఎందుకంటే స్క్రిప్ట్లో ఏది ఇస్తే చెప్తూ ఉంటారు కదా, అలా వీళ్ళు ఏది చెప్తే, ఏది పిలిస్తే పలానిది ఇది అని పిలిస్తే ఆహా అని వెళ్ళటం, పలానిది ఇది అని చెప్తే ఓ అది అని నమ్మటం, అలా అని అనుకోవాలి. అయితే అమాయకుల అమాయకులన్నా అయి ఉండాలా ఈ kushitha ఈ ashiroy, లేదా బాగా తెలివిగలన్నా అయి ఉండాలా, లేదా పబ్లిసిటీ ఎలాగన్నా వచ్చింది హ్యాపీగా వాడేసుకుందని చెప్పేసి అనుకోవాలి. బట్ నేనైతే ఈ వీడియో మెయిన్ ఇంటెన్షన్, దయచేసి మీరు ఏ చిన్న బర్త్డే పార్టీకి వెళ్తున్నా, ఏ చిన్న బయట అఫీషియల్ ఫంక్షన్లో అన్అఫీషియల్ ఫంక్షన్లో వెళ్తూ ఉన్నా ఒకటికి పదిసార్లు క్రాస్ చెక్ చేసుకుని వెళ్ళండి. ఆడికి వెళ్ళాక ఏ మాత్రం తేడాగా ఉంది అనుకున్నా ఇమీడియట్గా బయటకు వచ్చేసాను. అండ్ సరదాకి కూడా సరదాకి కూడా లేనిపోయినటువంటి చెత్త చెదారాన్ని టచ్ కూడా చేయకండి.